రేవంత్ పరిపాలన, కేసీఆర్ పరిపాలన, ఎందుకు డైరెక్ట్ ఒకటే మాట, సింగిల్ వర్డ్లో కేసీఆర్ అంటారు.
కేసీఆర్ పరిపాలన. సింగల్ కేసీఆర్ చేసిన పనులు చాలా మంచిగా ఉన్నాయి, చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే.
పింఛన్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, నల్లలు కానీ, రోడ్లు వీళ్ళు ఇళ్ళు ఊర్లలో పొంటి అన్ని జాగాలలో కూడా చాలా మంచిగా చేసిండు ఆయన.
ఈయన ఏం చేయట్లేదా?
ఈయన ఏం చేసిండు? ఎక్కడ గుంతలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ ప పరిపాలిస్తుండో ఏం చేస్తుండో, ఎవరి దగ్గర తింటుండో ఎవరి దగ్గర అంటుండు ఆయన. ఏమని అంటారు, కేసీఆర్ని తిట్టుడు తిట్టుడు తిట్టు, ఎవరిని తిడితే ఏం ఫాయిదా?
ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్ మంచిగా చేస్తే ఎక్కడ గుంతలు అక్కడ ఎందుకు ఉంటాయి? గుంతలు ఉండదు కదా.
మళ్ళీ గదే చెప్తున్నాం మేము, కేసీఆర్ చేసిన పనులు మంచిగా ఉన్నాయి, గుంతలు ఉన్నా కానీ మంచిగా చేసిపోయిండు ఆయన. డ్యామ్లు చెర్లు అన్నీ నింపిండు ఆయన, ఇద్దరు తండ్రి కొడుకులు. ఇప్పుడు ఈ కవితమ్మ వచ్చి అంతా వాళ్ళని బదలాం చేస్తుంది, అన్నని బదలాం చేస్తుంది, ఆయనని బదలాం చేస్తుంది, అందరినీ బదలాం చేస్తుంది. అదే ఆడపిల్ల అంటే ఎట్లుండాలి, తల్లిదండ్రికి ఇజ్జత్ ఇవ్వాలి, దాన్ని బట్టి నడవాలి ఆమె. మా నాయన అట్లా చేస్తుండు, మా నాయన ఇట్లా ముంచిండు, అది పద్ధతి కాదు ఆడపిల్లది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇంకా అన్యాయం చేసేస్తుండు,
ఇప్పుడు రేవంత్ ఏమంటుడు, కాంగ్రెస్ పార్టీలు అంతా కేసీఆర్ ఆగం చేసిండు, ఆర్థిక విధ్వంసం చేసిండు, అప్పుల పాలు చేసి అని చెప్తారు కదా.
అప్పుల అప్పాలు చేసిండంటే చేసిన పనులు ఎట్లున్నాయని, చేసిన పనులు ఎట్లున్నాయి. కరెంటు పోయిందా మీకు కూడా తెలిసేది, కరెంటు పని పోలేదు, నల్లలు ఇంటింటికి ఇచ్చిండు, టాంకీలు కట్టించిండు, బొందల గడ్డలు కట్టించిండు, ప్రతి ఇంటికి. ఊర్లో పొంటి మేము మనం సిటీలో పుట్టి పెరిగినాం, ఊర్లలో కూడా మంచి మంచి పనులు చేసిండు, ఊర్లలో రోడ్లు వేయించిండు, టాంకీలు పెద్ద టాంకీలు కట్టించిండు, బొందల గడ్డలను కూడా ఎంత మంచిగా దిద్దిండు ఆయన, ప్రతి మనిషికి ఆదుకున్నాడు. రెండు రెండు వందలకు పోయి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రెండు వేలు చేసిండు. కుంటోళ్ళకి అది చేస్తా ఇది చేస్తా అని ఈయన గ్యాస్ ఐదు వందలకి ఇస్తా అన్నాడు, గ్యాస్ ఇస్తలేడు. కళ్యాణ లక్ష్మి సరిగ్గా ఇస్తలేడు. అంతా పరిపాలన అంతా బేకారు ఉంది కాంగ్రెస్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేని brs పార్టీ నుంచి గెలిచిరా దానం నాగేందర్ని, పార్టీ మారిండు కదా, మరి ఎందుకు మారిండు మరి?
అవును మారుతాడు, ఇట్లనే మారుతారు, ఏం చేస్తారు? ఎక్కడేం లెక్క దిక్కు లేకపోతే అక్కమ్మ కూడా దిక్కు.
డెవలప్మెంట్ కోసం మారిన అన్నాడు ఆయన.
ఆ డెవలప్మెంట్ గురించి మారిండు. మన మనకు డెవలప్ చేస్తే ఎవరిని ఎందుకు తిడతామన్నా, ఎవరిని తిట్టేది అవసరం లేదు, ఎవరితో మనం మీరు కూడా మమ్మల్ని అడిగేది కూడా అవసరం లేదు.
వస్తున్నా.
ఆయన ఏంటంటే ఆయన పరిపాలన మంచిగా ఉంది అంటున్నాం. ఇక రేవంత్ రెడ్డి అంటే ఇక ఆయన ఆయన ముంగట బచ్చా.
ఓకే, ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడికి వచ్చా అంటే ఉప ఎన్నిక వస్తుంది అంటే ఇక్కడ ఈయన రాజీనామా చేయాల్సి వస్తుంది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అనుకో, రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తుంది కదా, ఎవరు గెలుస్తారు మరి?
అవును, అప్పుడు ఆయన వచ్చినప్పుడు చూస్తే పోతుంది, కేసీఆర్ వస్తాడు అప్పుడైతే పక్క వస్తుంది.
ఎవరు మరి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసేటోళ్ళు ఇక్కడ?
ఎక్కడ ఇక్కడనా ఇక్కడ వాళ్ళు ఎప్పుడు ఎవరిని చేసుకుంటారో తెలియదు. ఇప్పుడు దానం నాగేందర్ని పెడతారా లేకపోతే మళ్ళీ నాగేందర్ ఉన్నాడు, దాని తర్వాత మళ్ళీ ఆయన జంప్ అయినా జంప్ కావచ్చు కదా, ఉంటుంది.
దానం ఆల్రెడీ కాంగ్రెస్ ఉన్నాడే, అట్లా కూడా ఉంటుందా?
ఇక్కడ పుట్టి పెరిగింది ఆయన కూడా, మేము కూడా ఆయన ఎంబడి తిరిగినాం, danam nagender ఎంబడి తిరిగినాం, ఆడుకున్నాం, గోళీలు ఆడినాం, గిల్లిదాండ్లు ఆడినాం.
అంతే, దోస్తులే మీరు, దోస్తులే మీరు.
ఆయన ఆయన పెద్ద మనిషి. దోస్తుల వాళ్ళ ఇల్లు కాల వైట్ దాని అవతల మేము ఈడ వాళ్ళ ఇంటి ఇక్కడ మా ఇల్లు అవతలకి అంతే.
ఓకే, ఆ, ఆ,
ఆయన అక్కడ పెద్ద మనిషి అయిపోయాను, మేము చిన్న మనుషులం అయిపోయినాం అంతే.
ఆ, ఆ.
వేరే పర్లేదు, మంచిగా చూస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా పోయినా చేసినా ఏం రా రమేష్ అంటాడు, ఏదో కాదు ఏం కావాలంటే అన్న ఇట్లా సంగతి అంటే పదివేలు ఇరవై వేలు లేకపోతే ఆటోనో రిక్షానో ఏదో ఒకటి కాదన్నాడు.
ఆ, ఆ, ఆ. గుర్తు గుర్తుపడతాడా?
నాకంటే అరే ఒక్క జాల పోతుంటాం వస్తుంటాం కదా.
అంతే.
వాళ్ళ అమ్మ నాయన ఉంటారు, చనిపోయారు చనిపోయారు వాళ్ళ తమ్ముడు ఉంటాడు ఇక్కడ హరి హరి అని, మళ్ళా నా రాజన్న అని ఉంటాడు, ముగ్గురు అన్నదమ్ములు
ఉంటారా? ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఆ. ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఆపోజిట్ వాళ్ళు బీజేపీ వాళ్ళు brs పార్టీ వాళ్ళు ఉన్నారా ఈడ?
ఉన్నారు. బీజేపీ మన రామచందర్ అనే పేరు ఉంది, చింతల రామచందర్ ఆయన ఉంటాడు.
ఎవరు? చింతలైనా?
ఆయన వస్తే జర మంచిగా చేస్తాడు. గుళ్ళు కట్టించిండు, గోపురాలు కట్టించిండు బీజేపీలో. చాలా మందికి తులం బంగారం ఇచ్చిండు ఆయన ఓన్గా ఓన్గా మంచిగా చేసిండు చింతల రామచంద్ర.
ఓకే. ఎవరికి ఇచ్చాడు తులం బంగారం?
ఎవరైనా పెళ్ళిళ్ళు అయితే పోయి అడిగితే ఇంటి దగ్గర పోతే పట్టు చీర పెట్టి తులం బంగారం ఇచ్చి మంచిగా చేసిండు.
అరే
మంచి డెవలప్, మంచి పేరు ఉంది చింతల రామచంద్ర ఈడ.
మంచి పేరే ఉంది ఆయనకు. ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే చీకోటి ప్రవీణ్ తెలుసా నీకు?
అవన్నీ మనకు తెలియదు, మన khairatabad సంగతి చెప్పు బస్.
తెలియదా? khairatabad. ఓకే.
మా khairatabad సంగతి చెప్తున్నా నేను. ఇక్కడ పెద్ద వినాయకుని పెడతారు, అంతా మంచి గురించే కదా, అంతా మంచిగా ఉండాలనే పెడతారు.
అవును.
ఇక వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఏది ఉంటుంది, పబ్లిక్ అయితే వస్తారు. అది
ఒక మాట చెప్పిగా, ఉప ఎన్నిక వస్తే danam nagender మళ్ళీ గెలుస్తాడా ఓడిపోతాడా?
ఆయన వస్తే ఆయన బస్తీలో తిరిగితే కంపల్సరీ గెలుస్తాడు, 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 పక్కా గెలుస్తాడు.
గెలుస్తాడు. కాంగ్రెస్ పార్టీలు ఉన్నా సరే గెలుస్తాడా? అంతే. ఓకే. మీరేం పని చేస్తారన్నా?
వద్దు, మనకు వద్దులే. ఓ అంతా తయారు చేసిన తర్వాత అంత వంట వండి చేసి ప్లేట్లో పెట్టాక తినడానికి వచ్చినట్టే రేవంత్ రెడ్డి వచ్చిండు తప్ప అప్పుడు ఏమి అవపడలేదు. మరి తెలంగాణలో ఎక్కడన్నా ఉద్యమంలో తిరిగిండా ఏ రోజన్నా?
లేదు.
లేదు కదా. మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ కావాలి కాసినోడు ఇప్పుడు కొత్తగా వచ్చి నేను తెలంగాణ తెచ్చిన మా సోనియమ్మ ఇచ్చిందంటే ఆమె ఇవ్వడానికి ఆమె ఎవరు, తీసుకోవడానికి వీళ్ళు ఎవరు? అంటే మాకు కాదా, తెలంగాణ ప్రజల హక్కు కాదా? ఆయన కష్టపడ్డాడో తప్పు చేసిండో ఒప్పు చేసిండో అది భగవంతునికి ఎరక. కానీ ఎవరమైతే కళ్ళతో చూడలే. నువ్వు చెప్పినావు నాలుగు లక్షల కోట్లు ఎనిమిది లక్షల కోట్లు చెప్పినావు, మరి ఉన్న నిధులు ఎక్కడున్నాయి? పెట్టుబడి పెట్టి చేసిన అన్ని ప్రాజెక్టులు ఎక్కడ ఊపడతాయి? ముప్పై నాలుగు ఫ్లైఓవర్లు ఉన్నాయి ఇక్కడ సిటీలో. అంతకుముందు తెలంగాణ ఎట్లుండే? నువ్వు కూడా పార్టీలో ఉన్నావు కదా, నువ్వు కూడా ఎమ్మెల్యేగా చేసినావు కదా, నీకు తెలియదు హైదరాబాద్ ఎట్లున్నది ఫస్ట్లో? మీ సోనియా గాంధీ మరి డెబ్బై సంవత్సరాల పరిపాలన చేసింది, ఏం సంపాదించింది, ఏం పెట్టింది ఇక్కడ?
ఏమైనా కేసీఆర్ తిడుతున్నారు కదా, కేసీఆర్ ఆగం చేసిన.
ఇగో అన్న బదనం చేయాలంటే ఏ విధంగానైనా బదనం చేయొచ్చు. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఉట్టిగా అట్లా పోతుంటే కూడా నేను తిట్టొచ్చు, కానీ అది పద్ధతి కాదు. వివరాలు తెలుసుకొని తిట్టాలో అది పద్ధతి.
ఓకే
కానీ ఎంతో డెవలప్ అయింది పది సంవత్సరాలలో, అది ఫస్ట్ గమనించుకోవాలి ప్రతి ఒక్క మానవుడు, మనిషి అన్నప్పుడు.
ఓకే ఓకే. నేను ఎందుకు వచ్చినా అంటే ఇప్పుడు brs పార్టీ నుంచి danam nagender గెలిచింది కదా ఇక్కడ నుంచి.
అన్న నేనైతే ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, క్లోజ్ కాదు.
ఇప్పుడు మీరు మీరు పార్టీతో సంబంధం కాబట్టి మీరైతేనే వాస్తవాలు మాట్లాడతారు.
ఇప్పుడు నాకు ఆయన గెలవని ఈయన గెలవని, నేను పని చేసుకొని తప్పది.
అంతే అంతే కదా.
ఆయన ఏం పెట్టాడు, ఈయన ఏం పెట్టాడు.
కాకపోతే డెవలప్మెంట్ చూసిన వ్యక్తిగా నేను చెప్తానా, నేను సోలార్ ప్లాంట్లో పనిచేస్తా.
ఓకే.
నేను ఇక్కడి నుంచి అని నేను ఆసిఫాబాద్కి వస్తా దానిక పోయినా, ఇటు బెంగళూరు దానిక పోయినా, ప్రతి ఒక్క ఏరియాకు పోయినా నేను. ప్రతి ఒక్క ఏరియాకు తెలంగాణ ఎంత డెవలప్మెంట్ ఉందో నాకు తెలుసు.
ఓకే.
వెహికల్ మీద తిరిగినా, ట్రైన్లో తిరిగినా, బై రోడ్డు కూడా పోయినా నేను.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చా అంటే ఈడంట ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందంట. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే danam nagender మళ్ళీ గెలుస్తాడా?
ఆయన గెలుస్తాడా గెలవదా అని నాకు తెలియదన్న, ఎందుకంటే నేను కొత్త ఇక్కడ.
ఓకే.
కాకపోతే డెవలప్మెంట్ మాత్రం ఆయన చేసిండు. రేవంత్ రెడ్డి చేసిండా చేయలేదని ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి తప్ప ఇది ఆయన చేసిండు ఆయన ఎడగొట్టిపోయిండు అనడం తప్పు అది.
ఓకే.
అట్లా ఈయన గెలుస్తాడా గెలవదా నాకు తెలియదన్న, ఎందుకంటే ఆయన ఇక్కడ ఉన్న ప్రజల ఇష్టం అది, వాళ్ళ అభిష్టం మేరకు ఆయన గెలవచ్చు ఓడవచ్చు, దానికి మనం ఏం చెప్తగలుగుతాం అన్న.
మీరు ఉండేది ఎక్కడ ఉంటారు?
నేను ఉండేది ఇక్కడనే, కానీ బెంగళూరులో ఉంటా నేను.
బెంగళూరులోనా?
కాకపోతే వచ్చి కొన్ని మా ఊరు వరంగల్లో ఉన్నది,
ఓటు ఓటు ఎక్కడ ఉంది? వరంగల్ ఉందా? వరంగల్ ఏ నియోజకవర్గం?
వరంగలే మాది, వరంగలే.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
నే మొన్నటిదానికా మన అది రాజేందర్ రాజేందర్ నాయన రాజేందర్, ఆయన రాజేందర్.
నాయన రాజేందరా? కాంగ్రెస్ పార్టీ అయినా? Okay okay right.
Okay.
పెద్దయినా ఇక్కడైనా ఓటు ఇక్కడే ఉందా?
ఇక్కడనే ఉంది.
ఇక్కడే ఉందా? ఎట్లుంది రేవంత్ పరిపాలన?
ఏ ఎట్లున్నా ఇంకా మాకేమి లేదు నాయన, పింఛని లేదు, ఇల్లు లేదు. పది మాటలు అప్లై చేసినా ఏ చేసినా ఏం లేదు, కిరాయి ఇల్లు ఇక ఏం లేదు. ఇక ఎవరు గెలిచేది మనకు తెలియదు.
ఎన్ని ఏళ్ళు ఉంటావు నువ్వు?
నేను అరవై ఐదు సంవత్సరాలు పింఛనే లేదు నాకు.
అరే పింఛన్ రావాలి కదా, అప్లై అప్లై చేసినావా?
ఇది రావాలంటే మరి ఏం చేయాలి? ఓ పది మాటలు చేసిన అప్లై, అది మన మండల ఆఫీస్ పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా ఏమనంటే వస్తుంది వస్తుంది, వచ్చు లేదు, నేను నేను లేదు.
అరే
ఏం చేయాలి బాబు, ఇంకా చేసేది గది.
ఏమంటారు అడిగితే ఏమంటారు? ఎందుకు వస్తలేదు అంటే ఏమంటారు?
ఎందుకు వస్తలేదని అడిగినాం, అడిగితే వస్తుందా వస్తుంది అంటారు అంతే. అంతేగాని ఇక ఏం ఆడలేదు, వస్తుంది పో అన్న ముచ్చటే.
నేను brs పార్టీ నుంచి గెలిపించిన దానం నాగేందర్ని, పార్టీ మారింది తెలుసా ఆయన కాంగ్రెస్?
దారం నాగేందర్కి రెండు మాటలు ఇచ్చిన అప్లై చేసిన అట్లా వస్తుంది ఆయన అన్నాడు, కలెక్టర్ అన్నాడు, ఎంఆర్ సాబ్ అన్నాడు, ఎవరన్నా ఏం వస్తలేదు.
కాదే ఈయన పార్టీ మారింది తెలుసా? brs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పోయింది తెలుసా?
ఏ నాకు అవన్నీ నాకు అవన్నీ తెలియదు.
తెలియదు. ఇప్పుడు ఉప ఎన్నిక వస్తుందంట మళ్ళా.
ఏం చేయాలని ఆయన ఇప్పుడు కనీసానికి ఒక ముసలమ్మ చేస్తే ముసలమ్మకు లేదు పింఛన్, నాకు లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు. విన్నావా?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంటుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే.
అంతేనా?
ఇక ఈయనేమి ఇచ్చిండయ్యా, ఏం లేదు, అంత వేస్ట్. కానీ
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరికి వేస్తావు ఓటు? ఏ పార్టీకి వేస్తావు?
ఏమో అప్పుడు అప్పటికే ఎవరికి బుద్ధి పుడితే గాలకే.
పైసలు ఎవరు ఎక్కువ ఇస్తాలేనా?
నీ పైసలు తలకుండా
అంతే ఉంటుంది కదా మరి.
పైసలు ఎందుకు నాయన, విమానం ఉండాలి ఒకటి.
ఉంటుందా? ఇప్పుడు అవన్నీ ఏడ పని చేస్తూ పని చేస్తలేవుగా.
ఈ పని చేయకపోతే పైసలు తీసుకుంటే ఏం లాభం, ఓటు వేయకపోతే ఏమంటాడు? అంతే.
అంతే. ఇప్పుడు మీ ముసలోళ్ళంతా కాంగ్రెస్ పార్టీ పైన కోపం మీద ఎవరా?
ఇక కోపం అంటే ఇక కొందరేమో మంచోడు అంటాడు, కొందరేమో చెడ్డోడు అంటాడు, ఏమి ఇచ్చిండు అంటారు. కానీ ఈయన వచ్చిన కాడికి వెళ్ళి అయితే ఏం చేయలే, ఏం చేయలే.
అంతే. ఓకే, నమస్తేనే.
నమస్తే.
సో ఖాళీగా ఉన్నారన్నా గిరాకీ ఏం లేదా?
గిరాకంటే ఇక చ- చల్లగా ఉంది, వాతావరణం చల్లగా ఉంది, అందరూ చల్లగా ఉంది జర. ఉన్న పనులు అయిపోయినాయి.
ఉమ్.
ఎంత నడుస్తానో రోజు ఒక ఐదారు వేలు అవుతుందా?
అంత కాదన్నా, అంత లేదు.
కదా
ఇంతకుముందు ఉండి ఇప్పుడు లేదు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది మెకానిక్లలో కూడా.
నువ్వు ఐదారు వేలు కాకపోతే నీకు రెంట్ ఏం మిగులుతుంది మళ్ళా?
అంటే నెలకు అంటున్నా లే డైలీ అంటున్నా?
రోజుకు అంటున్నా.
రోజు అన్నీ రావానా?
రావా?
ఎంత పెద్ద షాప్ అంటే కూడా రావు.
ఆ.
ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందలు అట్లా వస్తాయి.
ఆ. ఓకే.
ఆ.
ఇప్పుడు brs పార్టీ నుంచి danam nagender గెలిపించారు కదండి మీరు, కానీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోండు.
ఆ, ఇంతకుముందు గెలిపించారు.
ఆనాడు ఎందుకు పార్టీ మారుతుంటే డెవలప్మెంట్ కోసం అని చెప్పారు. ఆయన పార్టీ మారిన తర్వాత స్పెషల్గా ఈ khairatabad ఏమైనా మారిందా?
మారిందంటే ఎట్లుంది అట్టనే ఉందన్న, ఏది మారాలి.
ఆ.
ఆ, ఆ రోడ్లు అయితే ఖాళీ మొన్న మొన్న రోడ్లు వేసారు, అది కూడా వ్యాయామం కోసం వేయించారు అంతే, ఇంకేం లేదు.
ఆ. ఆహా, khairatabad గణపతి కోసం వేసారా?
ఆ రోడ్లు అయితే కంపల్సరీ అవి రోడ్డు, ఈ బిజీ రోడ్డు బిజీ అయిపోయింది కదా సిగరెట్ కోసం, ఆ దానికోసం వేయించారు.
ఓకే.
ఎంత ఇంతకుముందు ఎట్లుంది అట్టేనే ఉంది.
ఈయన అందుబాటులో ఉంటాడా? danam nagender వచ్చిపోతుంటాడా?
వస్తాడు అన్న, అప్పుడప్పుడు వస్తాడు, వస్తాడు పోతాడు.
ఆ, ఆ. ఎట్లా మంచోడేనా?
ఆ బ- బ- ఈ భార్యకైతే మంచోడే, కానీ
ఆపోజిట్ పార్టీలు ఏమైనా ఉన్నాయా? బీజేపీ brs పార్టీ ఏమైనా ఉన్నాయా? ఈడ
ఆ, ఉంది కదన్న, బీజేపీ బీజేపీ కూడా ఉంది, brs కూడా ఉంది ఉంది.
ఉందా? ఎవరు లీడర్లు? పెద్ద లీడర్ అంటే పోటీ చేసే వాళ్ళు ఎవరు ఈడ?
ఇటు ఇంతకుముందు చింతల రామచంద్ర ఉండే, మళ్ళా టీఆర్ఎస్లో ఇంకో మనిషి ఉండి ఇప్పుడు లీడ్ అయినా అంటే ఉన్నాడు, కానీ ఆయన పేరు వస్తుంది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
danam nagender ముగ్గురే ఉన్నారు అంతే.
అంతే. లేదంటే నా పార్టీ మారిండు కదా, పార్టీ మారిండు, మళ్ళీ ఎమ్మెల్యే ఉండి కూడా ఎంపీగా పోటీ చేసిండు కదా మొన్న.
చేసిండు చింతల చేసిండు.
సో ఈయనని ఈయన రాజీనామా చేసే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది కదా, ఈడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది.
అదైతే ఆ వచ్చింది అవకాశం ఉందని వైరల్ అవుతుంది, అది అవుతుంది.
అవుతుంది.
ఇద్దరు రెండు సీట్లకు వైరల్ అవుతుంది.
ఓ, ఇది స్టేషన్ ఘన్పూర్ ఒకటి, ఇది ఒకటి.
ఇది ఒకటి ఇది అవుతుంది.
ఎట్లుంటుంది అన్న ఒకసారి ఉప ఎన్నిక వస్తే ఎట్లుంటుంది ఈడ?
ఎట్లుందంటే మళ్ళీ ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎట్లుంది అట్లనే ఉంటుంది. ఇప్పుడు మొన్న
అంటే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నవీన్ యాదవ్ గెలిచిండు, ఈడ danam nagender గెలుస్తాడా?
ఇక మనం ఖచ్చితంగా పబ్లిక్ మీద ఉంటే మన మీద ఖచ్చితంగా చెప్పలేమన్నా విన్నావా?
ఆ, ఆ,
పబ్లిక్ ఏ చార్జ్ చార్జ్ చేస్తే అది అవుతుంది అనుకో.
ఆ,
నేను ఒక్కరిని వాళ్ళు ఎక్కువ చెప్తే కాదు అది, విన్నావా?
ఆ. ఇప్పుడు అక్కడ ఏమన్నారంటే అధికార పార్టీకి గెలిపించుకో డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి గెలిపించుకోరు.
అవుతుంది గెలిపించారు.
ఇక్కడ కూడా అట్నే ఆలోచిస్తారా?
ఇక పబ్లిక్ మీద మనం ఎట్లా చెప్తామని చెప్పు.
ఆ,
ఇలా నేను చెప్పొచ్చు, వేరే వాళ్ళు చెప్పొచ్చు.
ఆ.
ఇది khairatabad డివిజన్ చాలా పెద్దగా ఉంది, దానికి ఎంత పబ్లిక్ ఏడేస్తారు, ఏ బూత్ కాడ ఎంత ఎన్ని రోడ్లు పడుతున్నాయి మనం ఖచ్చితంగా చెప్పలేం కదా.
అవును. ఉమ్. ఆ.
మొన్నటిదాకా జూబ్లీ ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారని చెప్పారు, ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ గెలిచింది.
ఉమ్. ఆ. టీఆర్ఎస్. ఆ.
అట్లా పబ్లిక్ డివైడ్ అయిపోతుంది అట్లా అనమాట.
ఆ. అంటే పైసల మీద కూడా డిపెండ్ అయి ఉంటుందేమో ఓటుకు.
కొంతమంది పైసలు కూడా తిన్నారు, కొంతమంది పైసలు కూడా తినలేరు.
ఆ. ఆ.
తిన్నోళ్ళు తిన్నారు, తిన్నోళ్ళు తినలేరు, అది కూడా చేసారు, పని చేసారు.
ఆ. ఉమ్.
ఒక అభివృద్ధి జరుగుతుంది కొత్త, ఎందుకు రూలింగ్ పార్టీ కదా, రూలింగ్ పార్టీలా రూలింగ్ పార్టీ నుంచి క్యాండిడేట్ గెలిపిస్తే పనులు అవుతాయని గెలిపించారు అంతే.
ఆ. ఆ. ఉమ్. అంటే మీరు ఉప ఎన్నిక రావాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే ఉప ఎన్నిక వస్తే కొద్దిగా డెవలప్మెంట్ కూడా అవుతుందిగా.
ఉపయోగము ఉపయోగం మనం ఎట్లా చెప్తామని అనేది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది.
అవునే, రావాలని కోరుకుంటున్నారా మీరు?
అంటే మనం ఏం కోరుకోలేము.
అంటే ఉప ఎన్నిక వస్తే కొంత పైసా ఉంటుంది, గిరాకీ పెరుగుతుంది, పబ్లిక్ మొత్తం ఇక్కడే తిరుగుతారు, అందరు పొలిటికల్ లీడర్లు ఇక్కడే తిరుగుతారు.
ఏముంటుందన్న, ఎలక్షన్ కాకముందు అదే అదే బిజినెస్ ఉంది, ఎలక్షన్ అయిపోయినా కూడా అదే ఉపయోగ ఎలక్షన్ గిరాకీ ఎక్కువ అవుతుందని మనం చెప్పలేము కదా.
ఆ.
ఈ khairatabad khairatabad అని కాదు, ఇదంతా సర్కిల్ అంతా కారు డిమ్ అయిపోయింది బిజినెస్ అంతే.
అంతే. ఓకే.
ఎవరు గెలుస్తారు? దానమే గెలుస్తారు అంటారా మీరు?
ఇక మనం ఖచ్చితంగా చెప్పలేము అన్న, చెప్పలేము.
చెప్పలేరు. రేవంత్ పరిపాలన బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా?
ఇప్పుడు ఆయన వచ్చి రెండు సంవత్సరాలు లేదు కానా, ఈయన కూడా సట్ కావాలి. అప్పుడు కేసీఆర్ చేసిన పది సంవత్సరాలు ఓకే, ఇప్పుడు ఈయన కూడా సట్ కావాలి. సట్ చేసి అంతా చేసేదాకా టైం పడుతుంది.
కొంత ఏమైనా వ్యతిరేకత ఉందా కాంగ్రెస్ పార్టీ పైన ఆరు గ్యారంటీల విషయంలో?
ఆరు గ్యారంటీలు ఇచ్చింది కదా కొన్ని ఇచ్చిండు, ఒక కొన్ని కొన్ని ఎట్లా సట్ అయితే అట్లా ఇస్తుంటాడు,
ఓకే, సరే, ఓకే.
అట్లా ఇస్తుంటాడు.
ఉప ఎన్నిక వస్తాను చర్చ అయితే జరుగుతుంది జరుగుతుంది నాకు తెలిసి రెడీగా ఉన్నారు అనుకుంటా, వస్తే కొంత పైసలు కూడా వస్తాయి ఇక.
జరుగుతుంది అన్న, నేనైతే వింటున్నా వింటున్నా. అయితే ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయినాక ఇది దీన్ని కూడా ఆలోచించారు వాళ్ళు, ఈ రెండు ఎలక్షన్లు జరుగుతాయని. అది ఎప్పుడైతే తెలియదు.
ఇప్పుడు ఈ చింతల రామచందర్ ఓడిపోయినాక తిరుగుతాడా? తిరిగిండా?
లే వస్తాడన్న ఆయన కూడా ఇంతకుముందు పనిచేసిండు ఆయన.
చేసిండా?
లోపల బస్తీలలో పెళ్ళి అయినప్పుడు బట్టలు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, అన్ని చేసిండు. నాకు హ్యాండిక్యాప్ వాళ్ళకు బండ్లు ఇప్పించిండు, లోపల స్కూల్ కూడా కట్టించిండు.
అవునా? ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేంద్రే పోటీ చేస్తాడు. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది? ఎవరు ఎవరనురా?
అన్ని గోవర్ధన్ రెడ్డి అనుకుంటానా,
మన్నె గోవర్ధన్ కార్పొరేటరా?
ఇంతకుముందు ఎమ్మెల్యేకు నిలబడి ఉండే ఆయన, మళ్ళీ ఆ పార్టీ చేంజ్ చేసిండు, వేరే వాళ్ళకి ఇచ్చేసారు అన్నమాట. అప్పుడు
ఓకే, ఆయనకు మంచి పేరే ఉందా?
అప్పుడు మంచిగా పనిచేసిండు ఆయన.
అవునా? ఓకే
ఆయన పబ్లిక్ జనాలలో తిరిగిండు, అన్నీ చేసిండు.
okay, right, thank you.